Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొక వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు కలెక్షన్స్ కూడా బాగున్నాయి. అండ్ ఈ వెడ్డింగ్ సీజన్కి అయితే మీకు చాలా ఈజీ అవుతుంది. అండ్ పర్చేజ్ చేయనీకి మీషోలో వెతికే పని లేకుండా అన్ని వెరైటీస్, అన్ని కలర్స్ అయితే చూపిస్తాను. ఇంకా మీకు నచ్చింది అయితే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి గ్రీను. దీంట్లో కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మాకు హెవీగా కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకుంటే మాత్రం ఈ బ్లౌజ్ అయితే తీసేసుకోండి. అండ్ తక్కువ రేట్లో అండి, 600 are 700 లోపే వచ్చేస్తుంది. హెవీగా ఉంది చూడనీకి అండ్ నీట్గా ఉంది ఫినిషింగ్. అండ్ వర్క్ విషయానికి వచ్చేస్తే చూడండి, మొత్తం కుందన్స్ ఇచ్చేసారు ఎక్కువ. అండ్ వైట్ స్టోన్స్ ఇచ్చేసారు, థ్రెడ్ ఇచ్చేసారు. గోల్డ్ థ్రెడ్ కనిపిస్తుంది కదా, థ్రెడ్ ఇచ్చేసారనమాట. ఈ కలర్ వచ్చేసి థిక్ గ్రీన్ అండి, ఏ సీ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. అండ్ బ్యాక్ నెక్ కూడా చూసేద్దాం. బ్యాక్ నెక్ కూడా సింపుల్గా ఇచ్చేసారు. హ్యాండ్స్ కొంచెం హెవీగా ఇచ్చేసారు కదా, బ్యాక్ నెక్ కొంచెం సింపుల్గా అనిపించింది. మాకు పర్లేదు అనుకుంటే మాత్రం మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ డిజైన్ విషయానికి వచ్చేస్తే లీవ్ డిజైన్ అయితే ఇచ్చేసారు సింపుల్గా. అండ్ బీడ్స్ అయితే ఇలా ఫ్రంట్ డిజైన్ కూడా ఇలా ఇచ్చేసారు అనమాట, సింపుల్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ విషయానికి వచ్చేసి హాఫ్ టూ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసారు. చూడండి, టూ హ్యాండ్స్ అయితే ఇలా గ్రాండ్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా గ్రాండ్గా ఉంది. ఇది కొంచెం డిజైన్ అయితే వేరే ఉందన్నమాట. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ హెవీగా కనిపిస్తుంది, ఎక్కువ స్టోన్స్ అయితే వచ్చేసింది చూడండి. మీకు ఇలా గ్రాండ్గా స్టోన్స్ ఎక్కువ ఉన్నది కావాలనుకుంటే మాత్రం ఇది పర్చేజ్ చేసుకోండి. ఇంకా మధ్యలో మధ్యలో రెడ్ కుందన్స్ ఇచ్చేసారు, గోల్డ్ కుందన్స్ ఇచ్చేసారు, వైట్ స్టోన్స్ అయితే ఎక్కువ ఇచ్చేసారనమాట. హెవీగా కనిపిస్తుంది మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం. అండ్ టూ హ్యాండ్స్ అయితే సేమ్ ఇచ్చేసారు, ఎక్కడైతే డ్యామేజ్ అయితే ఏం రాలేదు. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా చూడండి కొంచెం సింపుల్గానే ఉందండి, హెవీగా ఉంటే బాగుండదేమో, సింపుల్గా ఉన్నా బాగా అనిపించింది. అండ్ ఫ్రంట్ కూడా సేమ్ ఇచ్చేసారు, ఫ్రంట్ నెక్ కోసం ఇచ్చేసారు కదా. అండ్ అయితే ఇలా అయితే ఇచ్చేసారు. బ్యాక్ నెక్ డిజైన్ ఎలా ఉందో ఫ్రంట్ డిజైన్ కూడా అలానే ఉంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ కూడా ఇది సింపుల్గా కావాలి మాకు అనుకునే వాళ్ళకైతే తీసేసుకోండి. సింపుల్గా చాలా బాగుంది అండ్ క్యూట్గా అనిపించింది చూడగానే. అండ్ డిజైన్ నాకు బాగా అనిపించిందండి. సింపుల్గా flower design and leaf design అయితే కనిపిస్తుంది చూడండి. వైట్ పల్స్ ఇచ్చేసారు కదా, అది కొంచెం హైలైట్ అయ్యింది. అండ్ గోల్డ్ కుందన్స్ ఇచ్చేసారు. డిజైన్ మాత్రం చాలా బాగా అనిపించింది. టూ హ్యాండ్స్కి డిజైన్ అయితే సేమ్ ఉంది, ఇక్కడ డ్యామేజ్ కూడా ఏమీ రాలేదు. ఇంకో హ్యాండ్ డిజైన్ కూడా చూసేయండి. ఇంకా రెండు అయితే ఓకేనండి, ఇక్కడ డ్యామేజ్ అట్లాంటిది ఏమైతే లేదు. అండ్ దీనికైతే బ్యాక్ నెక్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. హ్యాండ్కి అయితే ఏ డిజైన్ అయితే వచ్చిందో బ్యాక్ నెక్ కూడా అదే డిజైన్ ఇచ్చేసారు. బ్యాక్ నెక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ దీంట్లో పల్స్, వైట్ పల్స్ ఉన్నాయి కదా, అదే హైలైట్ అనిపించింది. అండ్ దీనికోసం మనకి ఫ్రంట్ కోసం కూడా సేమ్ ఇచ్చేసారు. బ్యాక్ నెక్ అయితే ఎలా ఇచ్చేసారు, ఫ్రంట్ నెక్ అలానే ఉంది. హ్యాండ్స్ కూడా వర్క్ అయితే ఇంకా మూడు అయితే సేమ్ ఇచ్చేసారు, బాగుందండి.
అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఇది కూడా గ్రాండ్గా ఉందండి. వెడ్డింగ్ సీజన్ కదా, ఇంకా గ్రాండ్గానే చూస్తారు కదా, అందుకనైతే ఇంకా ఎక్కువ అయితే గ్రాండ్గా అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా హ్యాండ్కి అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. మాకు హెవీగా కావాలి. ఇంకా కొందరికి హెల్దీ పర్సన్కి ఉంటారు కదా, కొందరికి వర్క్ సరిపోదన్నమాట. ఇంకా అలాంటి వాళ్ళకు కూడా ఇంకా మంచిగా సరిపోతుంది వర్క్, అంత ఎక్కువ ఇచ్చేసారనమాట. చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మంచిగా సరిపోతుంది. అండ్ డిజైన్ విషయానికి వచ్చేసి ఎక్కువ అయితే గోల్డ్ కుందన్స్ ఇచ్చేసారు, గోల్డ్ థ్రెడ్తోనైతే వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇంకా వర్క్ విషయానికి వచ్చేసి నీట్గా ఉంది. అండ్ బ్యాక్ నెక్ కూడా హెవీగా ఇచ్చేసారండి. అండ్ హెవీగా కావాలని కొందరు అనుకుంటారు కదా, కొందరికి సింపుల్గా ఇష్టం ఉంటుంది, కొందరికి హెవీగా ఇష్టం ఉంటుంది కదా. హెవీగా కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇవైతే ఇంకా బాగుంటాయండి. ఇంకా వర్క్ కూడా చూడండి, ఇంకా మధ్య మధ్యలో వచ్చేసి పర్పుల్ థ్రెడ్ కూడా యూజ్ చేశారు, గోల్డ్ థ్రెడ్ యూజ్ చేశారు, కుందన్స్ థ్రెడ్ యూజ్ చేశారు. అండ్ ఫ్రంట్ నెక్ కోసం కూడా సేమ్ బ్యాక్ అయితే ఎలా ఇచ్చేసారో ఫ్రంట్ కూడా అలానే ఇచ్చేసారు. ఓకేనండి ఇది కూడా. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అండి, ఇది కూడా అండర్ బడ్జెట్లోనండి. ఇంకా ప్రైజెస్ కూడా మెన్షన్ చేశాను, చూసి తీసుకోండి. అండ్ ఇది కూడా నాకు బాగా అనిపించింది. అండ్ దీంట్లో ఎక్కువ హైలైట్ ఏంటంటే రెడ్ అండి. Red thread and red kundans ఇచ్చేసారు. ఇంకా అక్కడక్కడ వైట్ స్టోన్స్ ఇచ్చేసారు, బాగా అనిపించింది. అండ్ దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇంకా స్టాక్ అవైలబుల్ ఉంటే అన్ని లింక్స్ అయితే షేర్ చేస్తాను, ఏ ఉంటే అవి అయితే పెట్టేస్తాను. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా మంచి డిజైన్స్ వర్క్ బ్లౌజులు ఉన్నా అవి కూడా యాడ్ చేస్తాను, నచ్చితే అవి కూడా పర్చేజ్ చేసుకోండి. అండ్ రెగ్యులర్గా ఏ సెలర్ దగ్గర ఎక్కువ పర్చేజ్ చేస్తానో వాళ్ళ లింక్స్ అయితే షేర్ చేశాను, ఎందుకంటే నేను రెగ్యులర్గా పర్చేజ్ చేస్తాను కాబట్టి ఎలా వస్తాయి ఏంటో ఒక క్లారిటీ ఉంది కాబట్టి మీకోసం అయితే పెట్టేస్తాను. అండ్ బ్యాక్ నెక్ విషయానికి వచ్చేసి ఇది కొంచెం సింపుల్గా అనిపించింది. అండ్ హ్యాండ్కి అయితే వర్క్ మంచిగా హెవీగా ఇచ్చేసారు. వర్క్ విషయానికి వచ్చేసి రెడ్ థ్రెడ్ యూజ్ చేశారు, కుందన్స్ అయితే యూజ్ చేశారనమాట. ఫ్రంట్ కూడా సేమ్ ఇచ్చేసారు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.